హాయ్ అందరికీ, నా పేరు yamini. నేను చార్లెట్లో ఉంటాను, US లో. నేను కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను లాస్ట్ వీక్. నా ఛానల్ని ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇంకా ముందు ఇలానే సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు నేను బొడ్డెమ్మ చేస్తున్నాను. బొడ్డెమ్మ సంబరాలు తెలంగాణలో చేస్తుంటారు. సో దాని గురించి ఏంటి అనేది, ఎలా చేస్తారని చెప్పేసి మనం తెలుసుకుందాం, పదండి.
నేను ఇప్పుడు బొడ్డెమ్మని ఎట్లా తయారు చేసుకున్నా, దేంతో తయారు చేసుకున్నానో మీకు చెప్తాను. ఫస్ట్ ఒక చపాతీ పీట తీసుకొని దాని మీద కుంకుమ, పసుపు, అక్షింతలు వేసి రెడీగా పక్కన పెట్టుకున్నాను. సాధారణంగా బొడ్డెమ్మకి పుట్టమన్ను యూజ్ చేస్తారు, కానీ నాకు పుట్టమన్ను దొరకలేదు కాబట్టి నేను క్లే యూజ్ చేస్తున్నాను. క్లేని ఒక బౌల్లో తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దాన్ని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి స్మూత్గా ఉండడానికి. బొడ్డెమ్మని 5 లేయర్స్గా చేస్తున్నాను నేను. మనకి బొడ్డెమ్మ స్టెప్ బై స్టెప్ రావాలి. ఫస్ట్ స్టెప్ నేను ఎక్కువ క్వాంటిటీ క్లే తీసుకున్నా. మరీ తిన్నగా కాదు, మరీ థిక్గా కాదు, కొంచెం లావుగా ఉండేలా చూసుకోవాలి. ఫస్ట్ క్వాంటిటీ క్లేని బేస్ లాగా పెట్టి స్మూత్గా చేసి దాని మీద ఇంకో లేయర్, ఇంకో లేయర్, అట్లా 4 లేయర్స్ చేశాను. అలాగే చుట్టూ బుడ్డల్లాగా పెట్టి నేను వాటిని కూడా స్మూత్గా చేసేసాను. ఇప్పుడు చుట్టూ ఉన్న వైట్ అంతా క్లీన్ చేసేసుకొని నీట్గా ఒక అగ్గిపుల్లతో కానీ ఏదైనా స్టిక్ తోటి హోల్స్ చేసుకోవాలి. ఇంకేముంది, మన బొడ్డెమ్మ రెడీ అయిపోయింది. నేను దీన్ని బిఫోర్ డే చేశాను, ఎందుకంటే ఇది డ్రై కావాలి. ఇప్పుడు మనం బొడ్డెమ్మ కోసం ఫ్లవర్స్ కోసం వచ్చాము. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. నాకు ఇప్పుడు 5 రకాల ఫ్లవర్స్ దొరికాయి బొడ్డెమ్మకి పెట్టడానికి. ఇప్పుడు నేను బొడ్డెమ్మని ఎలా పూజిస్తానో మీకు చూపిస్తాను. దాంతోపాటు బొడ్డెమ్మ అంటే ఏంటిది, అసలు ఎందుకు చేస్తారో చెప్తా. బొడ్డెమ్మ అంటే చిన్న అమ్మాయి. ఈ బొడ్డెమ్మని చిన్న పిల్లలు లేదా పెళ్ళి కాని వాళ్ళు చేస్తారు. నేనైతే మా పాప కోసం చేసిన. బొడ్డెమ్మతో పాటు పసుపుతో గౌరమ్మ చేసి బొడ్డెమ్మ దగ్గర పెట్టి పూజిస్తారు. అలాగే రకరకాల పూలతో కూడా అలంకరణ చేస్తారు. మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే నా డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. నేను బొడ్డెమ్మనైతే జాజుతోటి నిండుగా పుదించిన. ఇప్పుడు ముగ్గు పిండితోటి, కుంకుమతోటి, పసుపుతోటి నేను ముగ్గు వేసిన బొడ్డెమ్మ మీద. పీట చుట్టూ కూడా నేను అలంకరణ చేసిన బొట్టుతోటి. ఇందాక నేను వెళ్ళి తీసుకొచ్చిన 5 రకాల పూలతోటి బొడ్డెమ్మని పుదించిన. ఇప్పుడు మనం బొడ్డెమ్మ ఆడడానికి నా బొడ్డెమ్మ రెడీ. అలాగే తులసి చెట్టును కూడా అలంకరణ చేసిన నేను. ఇప్పుడు బొడ్డెమ్మని, తులసి చెట్టును నేను దేవుడి దగ్గర పెట్టిన.
బొడ్డెమ్మ ఆడాలంటే బయట క్లీన్గా ఉండాలి. సో నేనైతే బ్లో డ్రై కొట్టేసా. మా మమ్మీ అయితే వచ్చి వాటర్తో క్లీన్ చేసి మంచి ముగ్గు వేసింది.
శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబూనితి మమ్మ ఉయ్యాలో.
శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబూనితి మమ్మ ఉయ్యాలో.
కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాని ఉయ్యాలో.
కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాని ఉయ్యాలో.
లో శంకర పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో.
శంకర పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో.
లో శంకర పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో.
శంకర పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో.
లో తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు మమ్మ ఉయ్యాలో.
తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు మమ్మ ఉయ్యాలో.
లో కలహంస నడకల ఉయ్యాలో కలికి రాని వమ్మ ఉయ్యాలో.
కలహంస నడకల ఉయ్యాలో కలికి రాని వమ్మ ఉయ్యాలో.
లో సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుండమ్మ ఉయ్యాలో.
సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుండమ్మ ఉయ్యాలో.
లో సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుండమ్మ ఉయ్యాలో.
సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుండమ్మ ఉయ్యాలో.
లో బంగారు శంభుల ఉయ్యాలో గంగా ఉదకం తెచ్చి ఉయ్యాలో.
బంగారు శంభుల ఉయ్యాలో గంగా ఉదకం తెచ్చి ఉయ్యాలో.
లో కాంతని పాదాల ఉయ్యాలో కడిగి తరింతుము ఉయ్యాలో.
కాంతని పాదాల ఉయ్యాలో కడిగి తరింతుము ఉయ్యాలో.
లో అంబికా నీకివే ఉయ్యాలో అర్ఘ్యంబులిచ్చెదా ఉయ్యాలో.
అంబికా నీకివే ఉయ్యాలో అర్ఘ్యంబులిచ్చెదా ఉయ్యాలో.
లో ఆకాశ గంగతో ఉయ్యాలో ఆదరించుము తల్లి ఉయ్యాలో.
ఆకాశ గంగతో ఉయ్యాలో ఆదరించుము తల్లి ఉయ్యాలో.
లో జలజాక్షి పందిట ఉయ్యాలో జలకమాడు మమ్మ ఉయ్యాలో.
జలజాక్షి పందిట ఉయ్యాలో జలకమాడు మమ్మ ఉయ్యాలో.
లో బంగారు చీరలు ఉయ్యాలో శాంభవి నీకమ్మ ఉయ్యాలో.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే.
వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే.
బంగారు బిందె తీసుక పామా నీళ్లకు పోతే.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ బిడ్డలెందరూ కోల్.
బొడ్డెమ్మ బొడ్డెమ్మ గోల్ బిడ్డలెందరూ గోల్.
నీ బిడ్డ నిలగౌరు కోల్ నిత్యమల్ల చెట్టేసి కోల్.
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
ఒకేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
చూడచెయ్యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
చూడచెయ్యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
చూసారు కదండి ఎలా చేసుకున్నామో మేము బొడ్డమ్మ పండుగ, చాలా హ్యాపీగా ఉంది. మరి ఇంకేందండి, వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.